హలో ఫ్రెండ్స్, చిన్ని సీరియల్ని అయితే నిఖిల్ తన రెండు భుజాల మీద మోస్తున్నాడనే చెప్పవచ్చు. ఎప్పుడైతే చిన్ని సీరియల్లో నిఖిల్ ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచి చిన్ని సీరియల్ రేటింగ్ అయితే పెరగడం మీ అందరూ గమనించే ఉంటారు. అంతకుముందు చిన్ని సీరియల్ ఎక్కువగా చూసేవారు కాదు, బోరింగ్ సీరియల్ అన్నట్టు ఉండేది. కానీ ఎప్పుడైతే నిఖిల్ ఎంటర్ అయ్యాడో ఇంకా నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అయితే వీళ్ళిద్దరి గురించి అయితే అసలు చూడడం అయితే స్టార్ట్ చేశారనే చెప్పవచ్చు. కనీసం వీళ్ళని ఇలా అయినా చూడొచ్చు, అసలు వీళ్ళు కలిసారా లేదా అని కూడా ఈ సీరియల్ ద్వారా తెలుసుకోవచ్చు అంటూ చాలామంది నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అయితే ఈ సీరియల్ని ఎంతగానో ఆరాధిస్తున్నారు. అలాగే చాలామందికి అయితే షేర్ చేస్తున్నారు. అయితే ఇటీవల ఈ సీరియల్లో హోలీ సంబరాలు అయితే జరిగాయి. ఇద్దరు ఇన్స్టాగ్రామ్లో అయితే హోలీ రోజు పిక్స్ పెట్టలే, కానీ నిఖిల్ అయితే ఆ నెక్స్ట్ డే అయితే పెట్టడం జరిగింది. అందులోనే ఒక హింట్ అయితే ఇచ్చేశాడు. ఈరోజు ప్రోమోతో అది క్లారిటీ వచ్చేసిందని చెప్పవచ్చు. ఇద్దరు కలిసి హోలీ అయితే ఆడారు. కానీ మనకి ప్రోమోలో అయితే అంత క్లియర్గా అయితే చూపెట్టలేదు, అలాగే ఎపిసోడ్లో కూడా అంతగా చూపెట్టలేదు. కానీ సెట్లో అయితే వీళ్ళిద్దరూ హ్యాపీగా ఉన్నారంటూ చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే షూటింగ్ చూడడానికి చాలామంది వెళ్తారన్న సంగతి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడైతే వీళ్ళిద్దరిని చూసి వీళ్ళు అందరూ హ్యాపీగానే ఉన్నారు అంటూ చాలామంది అయితే అంటున్నారు. అలాగే ఈ సీరియల్లో నటిస్తున్న గీతూ రాయల్ అయితే ఇద్దరి గురించి త్వరలో బయట పెట్టబోతుంది అంటూ నెటిజన్లు అయితే కోడే కూస్తున్నారు. ఎందుకంటే గీతూ రాయల్ ముందే డేరింగ్ డాషింగ్ మనిషి, ఏది చూసినా సరే వెంటనే చెప్పేస్తుంది. అయితే ఈ సీరియల్లో తన క్యారెక్టర్ ఉన్నంత వరకు అయితే నోరు విప్పకపోవచ్చేమో, కానీ తర్వాత అయితే నోరు విప్పి నిజం చెప్పేస్తుంది అంటూ చాలామంది అయితే అంటున్నారు. ఈరోజు రిలీజ్ అయిన ప్రోమోలో ఉన్న సీన్ అయితే ఈరోజు ఎపిసోడ్లో లేదనే చెప్పవచ్చు. దీన్ని చూసిన నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అయితే డైరెక్టర్ మీద విరుచుకుపడుతున్నారనే చెప్పవచ్చు. నిఖిల్ వచ్చినప్పటి నుండి సీరియల్ బాగుంది, ఇద్దరిని స్క్రీన్ మీద చూడడానికి అని మేము అనుకుంటే నువ్వు ఇంకా ల్యాగ్ చేస్తున్నావు ఎందుకు అంటూ డైరెక్టర్ మీద మండిపడుతున్నారు. అలాగే బాలరాజుకి కావ్యకి అలాంటి సీన్స్ పెట్టకు, మాకు చూడాలనిపించట్లేదు, మేము చూసేది నిఖిల్ కావ్య గురించి అంటూ డైరెక్టర్ని అయితే తిడుతున్నారు. మరి మీ అభిప్రాయం?